PRAJAA TV Telugu news.
Madam ఉన్నారు కాబట్టి మీకు ఉద్దేశించి చెప్తారు.
అందరికీ నమస్కారం అమ్మా. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన బిఆర్డిఎస్ సంస్థ చంద్రశేఖర్ గారికి, అలాగే వేదికను అలంకరించిన ఎంపీడీఓ గారికి, మండల స్పెషల్ ఆఫీసర్ గారికి, ఏపీఎం గారికి, సిడిపిఓ గారికి, డ్వామా ఏపీడీ గారికి, అలాగే వేదిక ముందున్న మహిళలందరికీ, మహిళా నాయకులకి అందరికీ కూడా, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎస్టీ కాలనీ మహిళలందరూ కూడా ముందుకొచ్చి వారి వారి సమస్యల్ని ఇక్కడికి తీసుకురావడం, మీ సమస్యలు తెలుసుకోవడానికే నేను ఇక్కడికి రావడం జరిగింది. నాకు ఈరోజు కొంచెం ఆరోగ్యం బాగాలేకపోయినా మీ సమస్యల కోసం మీరు అందరూ వచ్చారని ఒకే ఒక కారణంతో ఇక్కడికి రావడం జరిగింది. అలాగే మీ అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని గ్రామాల్లోని అంతకుముందు రోడ్లు ఎక్కడ 10 సంవత్సరాలుగా రోడ్లు ఎక్కడా వేసింది లేదు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి గ్రామాల్లో, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ కాలనీల్లో మనం ఎన్ఆర్జీఎస్ ద్వారా మనకు మండలానికి 2 కోట్ల లెక్కన నియోజకవర్గం మొత్తం 12 కోట్లు శాంక్షన్ అయితే దాంతో మనం అంతా కూడా రోడ్లు వేసుకున్నాం. ఇంకా కొంతమంది రోడ్లు వేయలేదని చెప్తున్నారు. అవి నెక్స్ట్ అంటే అన్నీ ఒకేసారి వేయడం కుదరదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ మండలానికి 3 కోట్ల లెక్కన శాంక్షన్ చేస్తున్నారు. ఏవైతే పెండింగ్ ఉన్నాయో ఆ గ్రామాల్లో అంతా కూడా మనం రోడ్లు వేసుకుంటాం. రోడ్లు, అలాగే మీకు ఇంటి సమస్య ఉందని చాలామంది కూడా చెప్పడం జరిగింది. ఇంటికి ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు అందరూ కూడా ఎంపీడీఓ గారికి దగ్గరికి కానీ ఎంఆర్ఓ దగ్గరికి కానీ తీసుకెళ్ళి మీ పేర్లు మీ అవి ఇస్తే, డీటెయిల్స్ ఇస్తే అందరికీ కూడా ఇల్లు శాంక్షన్ చేసే ప్రయత్నం తప్పకుండా చేద్దాం. ఎవరికి ఇల్లు లేదో అందరూ కూడా శాంక్షన్ చేసుకునేలాగా మీరందరూ కూడా అప్లై చేసుకోండి. అర్జీలు తీసుకొచ్చి ఇస్తే అందరూ అధికారులు అందరూ కూడా మనకు మంచిగా పనిచేస్తున్నారు. కాబట్టి మీరు ఎవరికైతే ఇల్లు లేవో లేకపోతే ఇల్లు ఉరుస్తున్నాయో అవన్నీ కూడా మనకు అధికారుల దగ్గర ఇస్తే అవన్నీ కూడా ఇల్లు కూడా శాంక్షన్ చేపిస్తాం. అలాగే నీటి సమస్య అని చెప్తున్నారు. ఏ ఏరియాస్లో నీళ్లు రావట్లేదో అధికారుల దృష్టికి కానీ అలాగే లోకల్ నాయకుల దృష్టికి కానీ తీసుకెళ్తే ఎక్కడ నీళ్లు రావట్లేదో నీటి సమస్య కూడా తీరుస్తాము. ఇలా మీకు ఎలాంటి సమస్య ఉన్నా మేమందరం మీకు అందుబాటులో ఉంటున్నాం. నేను కూడా నియోజకవర్గంలోనే ఉంటున్నాను. ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా తీర్చడానికి అలాగే నేను కూడా ప్రతి శుక్రవారం గ్రీవెన్స్ ఏర్పాటు చేస్తున్నాను. ప్రతి శుక్రవారం మీకు ఎలాంటి సమస్య వచ్చినా సరే మీరు నాయుడుపేటకు కానీ సూళ్లూరుపేటకు కానీ వచ్చి మీ గ్రీవెన్స్ ఇవ్వచ్చు. లేదు అంటే ప్రతి పల్లెకి నేను వస్తాను, మీ సమస్యలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. అప్పుడు కూడా మీ సమస్యలు ఏమన్నా ఉంటే తీసుకొస్తే ఖచ్చితంగా వాటికి ముందుకెళ్తాం. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం అంతటా ఎక్కడ పేదరికమే ఉండకుండా చేస్తాను అని ఆయన ఒకే నినాదంతో ముందుకెళ్తున్నారు. అలాగే మేమందరం కూడా పనిచేస్తున్నాం. అధికారులందరూ కూడా మనకు సపోర్ట్ చేస్తూ మనకు అనుకూలంగా పనిచేస్తున్నారు. ఇది ఎస్టీ కాలనీ వాళ్ళు కొంచెం సద్వినియోగం చేసుకొని ఎలాంటి సమస్యలున్నా అందరి దృష్టికి తీసుకురండి. ఇప్పుడు అధికారులు చెప్పినట్టు ఆధార్లు ఎవరికి లేవో, అలా రేషన్ కార్డులు ఎవరికి లేవో ఇవన్నీ కూడా అప్లై చేసుకొని వాటి ద్వారా మీకు వచ్చే సంక్షేమ పథకాలు అన్నీ కూడా అందుతాయి. ఇప్పుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రతి అవ్వాతాతలందరికీ కూడా 6,000 పెన్షన్, 4,000 పెన్షన్ ఇస్తున్నారు. అలాగే వికలాంగులకి 6,000 పెన్షన్ ఇస్తున్నారు. ఎవరైతే పూర్తిగా లేలేరో వాళ్ళందరికీ కూడా 15,000 పెన్షన్ ఇస్తున్నారు. అలాగే వచ్చే నెల నుంచి కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా 15,000 కింద ఇచ్చి పిల్లల్ని చదివించుకోవడానికి ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి అధికారులందరూ కూడా మీకు చెప్పారు, పిల్లలందరినీ చదువుకోవడానికి పంపించండి. వాళ్ళు చదువుకుంటే మనకు రేపు భవిష్యత్తు అంటే మనం డెవలప్ అవడానికి ఒక అవకాశం ఉంటుంది. అలాగే మనం జాబ్ మేళా కూడా నియోజకవర్గంలో కండక్ట్ చేశాము, ఇంకోటి కూడా కండక్ట్ చేస్తున్నాము. జాబ్ ఎవరికైతే లేవో వాళ్ళు కూడా అప్లై చేసుకుంటే మనకు ఎన్నో కంపెనీస్ ముందుకు వస్తున్నాయి. వాటి ద్వారా మీకు ఎవరికైతే పిల్లలకు ఉద్యోగాలు లేవో వాటన్నిటి కూడా ఇప్పించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి అందరూ మీకు అందుబాటులో ఉన్నారు కాబట్టి మీరు బయటకు వచ్చి దాన్ని ఉపయోగించుకొని మీ సమస్యలన్నీ తెలియజేస్తే అవన్నీ తీర్చే ప్రయత్నం తప్పకుండా చేద్దామా. ధన్యవాదాలు.